అలాగే యుఎస్, అరబ్ ఎమిరేట్స్ లో పలు షెల్ కంపెనీలకు మద్యం డబ్బు మళ్లింపు ఇవన్నీ జరిగినట్లు చెబుతున్నారు. వాటిని వైట్ గా మార్చుకోవడం కోసం ప్రచారానికి ఖర్చు చేసినట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో పెట్టారని, అలాగే గోల్డ్ కాయిన్స్ కొన్నారని అభియోగాలు మోపారు. ఈ నేపథ్యంలో మద్యం కుంభకోణంపై ఈడీ అధికారులు కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకంటే సిట్ అధికారులు సరాసరి మూడు వందల ఐదు పేజీల నివేదికను తీసుకొని ఈడీ అధికారులతో భేటీ అయ్యారు. ఎందుకైనా మంచిదని అలా ఒకటి పడి ఉంటుందని వారికి కూడా నివేదిక కాపీ ఇచ్చారని చెబుతున్నారు. అంతేకాదు, వారితో ప్రత్యేకంగా భేటీ అయ్యి మద్యం కుంభకోణంపై పూసగుచ్చినట్లు వివరించారని, నిధులెలా దారి మల్లాయనేది కూడా కూలంకషంగా చెప్పారని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే కేసుతో సంబంధం ఉన్న mithun reddyని కూడా అరెస్ట్ చేయాలని కోరుతూ విజయవాడ ఏసీబీ కోర్టును సిట్ ఆశ్రయించింది. అయితే మొదటి నుంచి తన చుట్టూ కేసు తిరుగుతుందని గ్రహించిన mp mithun reddy ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. అయితే కోర్టు నిరాకరించింది. దీంతో సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. అక్కడ కూడా నిరాశ ఎదురైంది. దీంతో చేసేదేమీ లేకపోవడంతో ఆయన అరెస్ట్ అయ్యారు. అయితే ఆయన విదేశాలకు ఎక్కడ వెళ్లిపోతారనో భావనతో సిట్ ముందుగా లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేయడం విశేషం.